మరి గుంతులు గుంతులు ఏడ వేసుకునేదానికి జాగలేదు, చేసేదానికి పని లేదు.
పనిలే.
ఏడ చూసినా వరండాలు కారుతావి, అన్నీ కారుతావు, పత్తన కారుతావి, ఇవి కారుతావి, అన్నీ కారుతావు మహారాజుగా.
ఇది ఇది కూడా కడుతుంది.
ఒక్క సంచికైనా కోసుకునే లేదు మహారాజు.
నీళ్ళు ఇప్పుడు ఇంత ముందర కాలం ఉండే మహారాజ్, ఇది ఇది కాలం ఉండే ఇంత ముందర డౌన్ వస్తే పోతుండే.
అసలు డ్రైనేజే లేదు మహారాజు.
అది లేదు, బంద్
కాలువ లేదా?
లే మహారాజు, వీడు లోపల గడంగలేకపోతాం మహారాజు.
అయిపోయింది. ఇది కడగలేక వస్తా నీళ్ళు ఇట్లా వస్తే నీళ్ళు వస్తే వారిపోతాం.
ఇట్లా పోతాం.
ఇది డ్రైనేజ్.
ఇక్కడ ఇది కాలం, ఇది ఇంత ముందు కాలం ఉండేది.
చెప్పండి, నిన్న రాత్రి
ఇది కాలం ఉండే ఇంత ముందు కాలం ఉన్నప్పుడు నీళ్ళు వస్తే పోతుండే, మమ్మ కోసుకుంటుండే.
రాసి ఎట్లా బతకాలి?
మీద
లేదు మహారాజు, అన్ని కొట్టిన
రాసి కొట్టుకొని
ఈ
నీళ్ళంతా ఇక్కడే వస్తాం మహారాజు.
ఏడ్చినాం మమ్మల్ని.
నీళ్ళు వస్తుంది, రైతులు చాలా.
రామా రా రా ఇటు రా,
నిన్న నీళ్ళు మోర్లేక పోయి ఇట్లా అడ్డు కట్టినా కానీ నిలబడలేదు.
రామ ఇట్రా
ఒక రాసి పోయి
రావా.
చెప్పు చెప్పు చెప్పు.
మరి మేము ఎట్లా బతకాల రైతులు?
యా ఊరు?
యా ఊరు?
జల మంచి
చాలా మంచి ఆదోని మండలము.
జాలమ జా మండలం పక్కన మన మన మండలమే.
అవును మహారాజు, నిన్న ఓన్ ఏడిచి మహారాజు రొంచపు వాన కొట్టినప్పుడు
రాసి పోయేదాన్ని ఏడుకంటే ఊకునే పోయాము ఇంటికి. మేము ఏం తిని బతకాలి రైతులు? బతకాలా సాయాల మమ్మ?
గట్టిగా మాట్లాడు.
అట్లా అట్లా
బాగా చెప్పు అన్నీ ఆడపడిపోని.
లేదయ్యా, నువ్వేమన్నా మేము
కరెక్ట్ కరెక్ట్. నీ బాధలు
కాదు,
పండించుకొని బాధ నిజము.
చెప్పుటా మంచి మాట
మహారాజు అడుగుతుంటాడు నిన్న అంతా.
ఏ
నేను తమ తమాషా చేయడానికి రాలే,
చెప్పాలా
అట్లా అట్లా కరెక్ట్.
తమాష కాదు అది.
అడిగినాకే.
మీ కష్టాలు చూసాకే వచ్చిన.
కష్టాలు మా కష్టం వచ్చి పండించుకుని తినేది
ఏమే, ఎందుకంటే
అదే
తినేకి లేదు.
మా వాళ్ళు నువ్వు నువ్వు పండిస్తే వాళ్ళు తింటారు.
మరి
మనం
అది మహారాజు
మాకు మా తింటే కదా వాళ్ళకి వచ్చేది.
చేస్తామండి పని.
కరెక్ట్ మహారాజు, కరెక్ట్.
మళ్ళా
వాళ్ళకి మా కళ్ళకుంటే వాళ్ళకి ఎక్కడి నుండి వస్తుంది?
నేను వెనక్కి పడుతుంటున్నా,
అదే
ఎంత తిప్పులో నా కొడుకు
నోళ్ళు నీళ్ళు వస్తు దోగుతుండదు, నీళ్ళు వస్తుండే రాసిలాకి
పోతుండే నీళ్ళు,
మోర్లాగా తూరిపోయాడు నా కొడుకు, కొట్టుకొని పోయాడు సగం బుడ్లో.
కొట్టుకోపోతుండవి.
ఇది యాక్చువల్లీ డ్రైనేజ్.
నీళ్ళు. ఇది కాలువ, డ్రైనేజ్. ఇది కాలువ, ఇది
మేము ఎట్లా బతకాలా?
ఏ డ్రైనేజ్ పైన సిల్ట్ మూసుకుపోయింది, మరి దానిపైన కూడా
ఊని
ఆ మూరల నీళ్ళు బుట్లు పోతే మేము ఎక్కడి నుండి పట్టుకున్నాలా?
శ్రద్ధ లేవు. కష్టం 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 తల్లి,
ప్లేట్ పరాలకు మీద నీళ్ళు వస్తాం మహారాజు.
కష్టమా కష్టమా?
కష్టం.
మాము కొడుకు కట్టుకొని కాలు కట్టుకొని చేసుకొని వచ్చి మేము ఈడు పారచ్చుకున్నాలా?
అదే ఎన్ని సంచులు తెచ్చావు?
రేటు రేటుగా ముప్పై రెండు సెంట్లు తెచ్చుకున్నాను, రేటు లేదు, దానికి ఎవరు వచ్చినాడో లేదు. మేము ఏం తిని బతకాలా చేసుకొని?
అదే అదే వీళ్ళు ఆవేదన ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేదు.
ఒక్క ఒక్క రైతుకి రాసకన్నా వచ్చినారా దానికి?
చెప్తా చెప్తా గిట్టుబాటు ధర లేదు, కరే సరైన సౌకర్యాలు లేవు, రైతులకు ఇబ్బంది ఉంది. మళ్ళీ ఇవన్నీ మార్కెట్ కమిటీ సెక్రటరీతో మాట్లాడుతా, మీ సమస్యల గురించి చెప్తా. ఇది కామన్ ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి చేయాల. ఇలాంటి ఆపద వచ్చినప్పుడు రైతులకు నష్టపోయినప్పుడు ఈ ఇన్సూరెన్స్ వీళ్ళకి డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేయాల.
అది
అది నేను డిమాండ్ చేస్తున్నా. అది నేను మాట్లాడతాను తల్లి.
చేనులానా లేదయ్యా మాకి, ఈడోసే లేదు మాకి, కడుపు నిండా అన్నం
అదిగానే మహారాజు
నేను వచ్చా కదా, ఎందుకు వచ్చినాను
లేదు నిన్ను. మరి అడుక్కున్నాక
చెప్పనీకి వచ్చాడే
మహారాజు
వచ్చామయ్యా మరి.
నేను?
మహారాజు అటుకే వచ్చాడు చెప్పేదానికి కదా.
మహారాజు. అదే మనకి చేయనీకి వచ్చాడు,
మరి అదే
మీకోసమే కదా వచ్చింది.
బాధ కోసం వచ్చింది అది.
మా మరి మా మిమ్మల్ని అడుక్కుంటామయ్యా.
కానీ కానీ చాలా మంచి మన ఆదోని మండలం నువ్వు.
ఆదరణ మండలం
మాదన మండలమే మరి.
బంగారయ్య వాళ్ళంతా ఉండదు కదా,
దొడ్డంగి బంగారే బంగారే
ఉండరు
బంగారయ్య ఈరన్న
బంగారే.
ఉండరు
వీళ్ళంతా ఉండదు కదా.
ఉండారా ఉన్నారు
అందరు ఉండారు,
అదే మన పిల్లలు మాట్లాడుతుందమ్మా.
ఉన్నారు ఉండారా మహారాజు.
ఉండరయ్యా, అందరు ఉండారు. మేము
ఏం చేస్తావు మనకి? ఎన్ని సంచులు తెచ్చినావు?
ముప్పై మూడు సెంచులు తెచ్చింది చిన్న అనుకో కొట్టుకొని పోయి ఒక ఐదారు సెంచులు కొట్టుకుపోయి
మొత్తం నానిపోయింది, కొట్టుకుపోయినా కొన్ని కొట్టుకుపోయినాయి, కానీ ఎలాంటి స్పందన లేదు, మీకు కనీసం సౌకర్యం కూడా లేదు.
ఏమేమి లేదు, లేదు మరి.
మీ పేరు?
తిమ్మరాజు
తిమ్మరాజు, పల్లెకల్ గ్రామము, రైతు. ఆయన తెచ్చిన సంచుల్లో వర్షానికే నాలుగు ఐదు సంచులు కొట్టుకుపోయినాయి.
పోయి
ఇప్పుడు ఈ రకంగా నాని వలన రైతుకి చాలా ఇబ్బంది ఉంది. తెచ్చి ఎన్ని రోజులే?
నిన్న తీసుకొచ్చారు, మళ్ళీ దాన్ని ఇమ్మీడియట్గా
అంటే టెండర్కి వేయలేదనా?
వేసినాను.
మరి టెండర్కి వేసిన తర్వాత మరి ఏం జరిగింది?
ఏంది టెండర్కి వేసినాను, వర్షం వచ్చి ఫుల్ ఉంది, వాళ్ళు తీసుకుని వెళ్ళామండ్రి కొన్ని వాళ్ళు
ఎవరు తీసుకుని వెళ్ళమండ్రి?
టెండర్ వేసిన తర్వాత తీసుకోలేమండి కదా,
వేసిన కొన్ని ఇచ్చినారు.
ఎంత రేట్ రేట్ ఎంత పోయిందన్నా?
నాలుగు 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 వేల రెండు వందల ఎనభై పోయింది.
పోయింది.
ఏ ఏ అంగడికి వేసినారు మీరు?
ఇప్పుడు ఏమంటున్నారు?
ఏమి ఇంక తీయలేదు, నా నాణ్యన వద్దప్ప అని చెప్పి వెళ్ళిపోయినాడు ఆయన.
కాదన్నా, ఏ ఏ అంగడి వేరేమి ఎవరికి వేసినారు?
ఆసుపత్రి అని
తీసుకొని వెళ్ళమన్నారా?
లేదని చెప్పినాడు ఆయన. లేదు నానినా పాప డ్రై అయిపోయినాను
మరి కమిషన్ ఏజెంట్ కమిషన్ ఏజెంట్గా ఏం చెప్పలేదా?
లేదు వాళ్ళకని చెప్పినారు తీసుకున్నారంటే ఇంక ఫుల్ నానినావు కదా అని ఇంకా వెళ్ళిపోయినాడు ఆయన. రాలేదు ఇంకా కొన్ని ఆయన.
అంటే మళ్ళీ
చాలా మంది అట్లే వెనక్కి కట్టించినారు. నానిపోయి ఫుల్ నీళ్ళ దేవేసినాను అన్న.
ఆడుండేవి
ఆడండి ఆడు
ఫస్ట్ ఎంత అండి రేటు? ఫస్ట్ ఫస్ట్ రేట్ ఎంత అండి?
నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయింది.
ఇప్పుడు అమ్మకపోతే ఇప్పుడు మళ్ళీ తక్కువ ధర పోతుంది.
ఇవి ఇప్పుడు రెండు వేలు కానీ వాళ్ళు పోతారు.
ఇప్పుడు ఐదు సంచులు కొట్టుకుపోయేదే కాక ఈ నానపోయిన తర్వాత టెండర్ వేసిన తర్వాత పేరు పెట్టిన తర్వాత కూడా మేము తీసుకోమని చెప్పి న్యాచురల్ క్లైమేట్ వర్షం వచ్చింది, మళ్ళీ దానిని వాళ్ళు తీసుకోవాలి. ఇది ఇలాంటి పరిస్థితి వస్తే లేదా ప్రభుత్వమైనా కొనాలా, లేకుంటే సెక్రటరీ కొనాలా?
కూటమి గవర్నమెంట్ మూడు మాటలు ఇప్పుడు రాబట్టి ఇట్లా కూటమి గవర్నమెంట్ వచ్చినప్పుడు మూడు మాటలు నీళ్ళు ఇట్లా పోయేకి ఏం పట్టించుకోలేదు దీన్ని.
ఎన్ని సంచులు వేసుకొచ్చినారన్నా?
ముప్పై మూడు సంచులు వేసుకొచ్చాను సార్.
ముప్పై మూడు సంచులు.
సో రైతులు తీవ్రంగా రైతు తీవ్రంగా నష్టపోతున్నారు.
అప్పటి నుంచి ఇట్లే ఉండదు కానీ ఇప్పుడైనా అది పట్టించుకున్నట్టు ఉంటా
దీనిపైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. గెలిచిన ఎమ్మెల్యే కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే చాలా నమ్మకంగా ఓటేసాం. ఆ ఓటేసిన దానికి ఆయన వచ్చి ఇక్కడ నష్టపరిహారము, ఈ రైతుకు జరిగిన అన్యాయానికి నష్టపరిహారం ఎవరు బాధ్యులు?
చూడాలి ఏమన్నా
రైతే బాధ్యుడా, లేకపోతే కొన్నోడు బాధ్యుడా, లేకపోతే మార్కెట్ యార్డ్ సెక్రటరీ బాధ్యుడా?
ఎవరు బాధ లేదు, ఇంకా రైతులకు వచ్చిన తిక్కలు అంతే.
దీ దీనిపైన విచారణ చేసి దీన్ని తక్షణమే నష్టపరిహారం మా రైతుకు ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాము. అమ్ముకోవాలా, అమ్ముకొని వెళ్ళిపోవాలనే మూడ్లో ఉంటారు తప్ప ఆ సెక్రటరీని కలాలా, ఆయన కలాలా అనేది వాళ్ళ దాంట్లో అవేర్నెస్ లేదు. మనం ఏం చేయాలా, ఈ వర్షం వచ్చినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ టెండర్స్ ఉన్నప్పుడు మనం వచ్చి వాళ్ళకి న్యాయం చేయవలసిన, ఇప్పుడు రైతుల పరంగా మీదే కదా స్టాఫ్, వాళ్ళు రాలేదని చెప్పి మనము వాళ్ళ మీద బ్లేమ్ దొబ్బడం మంచిది కాదు.
సరే, అదే అదే లేదు సార్, లేదు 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 సార్, చూస్తాంలే సార్.
మీరు ఇప్పుడు ఇది అంతా నష్టపోయిన వాళ్ళకి ఎవరు దీనికి బాధ్యత?
సార్ మేము మాట్లాడి మేము సెటిల్ చేస్తానికి ప్రయత్నం చేస్తాం సార్.
ప్రయత్నం కాదు ఒకటి రైతు నష్టపోయా, తర్వాత ఇన్సూరెన్స్, కామన్ ఇన్సూరెన్స్ మొత్తం మాకే యాడ్ చేయాలా, తర్వాత ఇది అప్ అప్ చేయాలా, డ్రైనేజ్ క్లీన్ లేదు, ఇది కూడా మీకు తెలుసు కదా, మీరు ఎడ్యుకేటెడ్ ఆఫీసర్లు దినం తిరుగుతారు.
రైతు నష్టపోకుండా చూస్తాం. మీరు అది అన్నారు కదా న్యాచురల్ డ్యామేజ్ చేసినారు సార్, చేసినారు. డ్రై డ్రైనేజ్
మరి కాలువ బూనుకోపోయింది అనేది మనకు కనబడుతుందా లేదా?
క్లీన్ క్లీన్ చేపిస్తున్నాం
మనకు కనబడుతుందా లేదా?
సార్ క్లీన్ చేపిస్తున్నాం సార్.
సార్.
కనబడుతుందా లేదా? నేను ఇప్పుడు వచ్చిన ఆడ క్యాంటీన్ కాడ ఆడ
సార్ వర్షానికి జరిగింది కదా సార్, రైతులు ఎంతమంది నష్టపోయినారు, ఎంత నష్టపోయిందని ఏమైనా అంచనా వేయడానికి ఏమన్నా పర్యటించారా సార్? ఇక్కడ
సార్ నిన్న నిన్న సాయంత్రం ఎనిమిది వరకు తిరిగినాము. రైతులు మాకైతే ఎవరెవరైతే కంప్లైంట్ చేసినారో వాళ్ళందరి సమస్యలు పరిష్కరించినాము.
సార్ నిన్న
కానీ ఈ సోదరుడేమో మా దగ్గరికి రాలేదు.
నిన్న వచ్చింది, అది కూడా ఎవరు తీసుకొచ్చారు కంప్లైంట్? రైతు సంఘాలు తీసుకొచ్చినందుకే వచ్చేసారు. మీరు
ఒకటి వేరే రకంగా అనుకోవద్దండి.
మీరు ఎక్కడైనా తిరిగినారా సార్?
మేము సార్ సూపర్వైజర్లు ఉన్నారు, నేను అసిస్టెంట్ సెక్రటరీ ఉన్నాము. మాకు తిరిగే పని వేరే పని ఏం లేదు.
ఎంతమంది అంచనా వేసినారు అనేది మాకు లిస్ట్ అంతే.
మేము అందరం తిరుగుతూనే ఉన్నాము. ఎవరు మా దగ్గర ఇట్లా
మీరు
సార్ ఎంతమంది వేసినారు అనేది, ఎంతమంది నష్టపోయారు అనేది
సరే సరే ఇప్పుడు అది చెప్తున్నా. ఇప్పుడు మీరు చేయవలసిన పని ఒకటే, ఈ ఈ ప్రాంతంలో రైతులు ఎవరు నష్టపోయినారో వాళ్ళని అంచనా వేయాలా ఒకటి.
Okay sir.
రెండవది ఇది హైట్ పెంచాలా, ఈ డ్రైనేజ్ క్లీన్ చేయాలా. ఇది ఎప్పుడు చేయాలంటే యుద్ధ పాత కింద చేయాలా. ఇది మేము ఇది ఎస్టిమేట్ వేస్తాము, ఆ కడప వాడు శాంక్షన్ చేయాలా లేదా కమిషనర్ శాంక్షన్ చేయాలా అనేది కాదు ఇక్కడ. ఇప్పుడు
సబ్మిషన్ సార్, ఇదంతా మీరు అన్నట్లు కడప కమిషనర్ శాంక్షన్ ఇది లేట్ ప్రాసెస్. అందుకని మేము తాత్కాలికంగా సోమవారం నుంచి ఏం నిర్ణయం తీసుకున్నామంటే సార్, మా అధికారులు దళాలంగడులు ఎక్కడైతే ఈ తగ్గు ప్రాంతం ఉందో, అంటే దళాలంగళ్ళు తగ్గు ప్రాంతంలో డ్రైనేజ్ వాటర్ వచ్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆ ఏరియాకు సంబంధించిన దళాలంగళ్ళని తీసుకుపోయి వెనక మిరపకాయల మార్కెట్లో పెట్టాలనుకున్నాం సార్. అక్కడ పెద్ద షెడ్ ఉంది, అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, రైతులకు ఒక్క గింజ కూడా నానిపోయే పరిస్థితి ఉండదు. అక్కడ పెట్టాలని డిసైడ్ చేసినాం సార్. దాని మీదనే ఈరోజు అవగాహన కల్పిస్తున్నాం సార్, తిరుగుతున్నాం. ఇప్పుడు వేరే ప్రెస్ విలేకరు వచ్చింటే ఆయన ఆయన దగ్గర మాట్లాడుకుంటే
ఇవంతా నేను అంగళ్ళంతా తిరిగినా ఈ అన్ని అంగళ్ళ కాడ ఆముదం నానిపోయింది, శనక్కాయలు నానిపోయినాయి ఇప్పుడు ఈ బాధ ఎవరు తీర్చాలా?
సార్ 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 సార్.
ఈ రైతు బాధ ఈ రైతు బాధ నువ్వే
అన్నా, అన్నా
ఆయన చెప్పేది విను
సార్. అన్నా, ఓ పెద్ద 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 ఇప్పుడు నేను రైతులకి ఏం చెప్తానంటే, నువ్వు ఊరి ఇప్పుడు రాత్రి మొదలు భార్య పిల్లలు పండుకొని పంట పండిస్తాం, వీటికి వచ్చిన తర్వాత ఆడ తూకాలు వేస్తుంటే దూరం నిలబడతారు. సరుకు నీదయ్యా, నీ బాధ్యత కొద్దిగానే ఉంచాలా. నీకేమాత్రం వెంటక వాసంతా నీకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంటే అదే పనిగా గవర్నమెంట్ మాకు జీతాలు ఇచ్చి పెట్టింది. మా దగ్గరకు ఒక మాట నీకు తెలియదు అనుకో, హమాలి అన్న ఆఫీస్ కాడికి పో అని చెప్తాడు. హమాలీలు ఉన్నారు కదా, అదే వద్దు. ఇప్పుడు జరిగింది మా దృష్టికి ఇప్పుడు సార్ ద్వారా వచ్చింది. దీనికి నైంటీ నైన్ పర్సెంట్ నేను మాట్లాడి నేను సెటిల్ చేస్తాను.
ఈ లైన్ అంతా పోయింది, టెండర్స్
చేస్తా మాట్లాడు మాట్లాడి చేస్తా.
అవి
సార్ ఒకటి సార్, వీళ్లకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళ లైసెన్సులు సస్పెండ్ చేసేదానికి కూడా మేము వెనకాడం.
నేనేం చెప్తా
రైతులను ఇబ్బంది పెడుతుంటే ఎవరైనా కానీ సార్,
నేనేం చెప్తా లైసెన్స్ సస్పెండ్ చేయాలా లేదా వాళ్ళ మీద రాష్ట్ర నేను చెప్పడం అది కాదు.
సార్
తీవ్రమైన నష్టపోయినారు, నష్టపోయిన రైతుకి మీరు ఏ రకంగా సెటిల్మెంట్ చేసి ఆ నష్టపరిహారము ఈ రైతులకి ఇప్పించాల ఒకటి. రెండవది, అది మా దగ్గర రాలేదు రాలేదు అనే మాట మాటికి మనం చెప్పే బదులు మనం రైతుల దగ్గర తింటున్నాం కనుక నేను ఒక నిమిషం మీరు మీరు తిరిగి ఇది ఎవరిదయ్యా, యాదైతే ఇప్పుడు నేను ఎందుకు వచ్చా, ఇప్పుడు వీళ్ళు వచ్చి నా ఇంటికి ఏం కంప్లైంట్ ఇలే.
నాకు అర్థం.
లేదు లేదు
నేను ఉండు ఉండు నేనేం సెక్రటరీ కాదు, నేను ప్రజాప్రతినిధి ఎక్స్. ఈ రైతుల బాధలు నాకు వచ్చి చెప్పినారు, నేను మార్కెట్కి వస్తా చూస్తా, మీకు అన్యాయం జరిగితే చేస్తాం. ఒకటి. రెండవది.
సార్
మూడవది, న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ కవర్ చేస్తే మీరు రేపొద్దున లైసెన్స్ నేను రద్దు చేస్తా, లేకపోతే నేను నష్టపరం ఇప్పించే బదులు ఈ ఎప్పుడైతే రైతు సరుకు తెచ్చినాడో ఇది ఇది నష్టపోయిందంటే న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ ఉంటే ఆ రైతుకి ఏదైతే వాల్యూ నష్టపోయినాడో ఆ రైతుకి ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ అకౌంట్కి మీరు డైరెక్ట్ ఇన్సూరెన్స్ పంపిస్తే అయిపోయా.
లేదు, ఇదే న్యాయం జరుగుతుంది. అకౌంట్ ఓకే, అట్లా చేస్తాం.
ఇది ఇది ఇంకోటి, తాపాలు సరిగా లేవు.
టార్పాలు తక్కువ ఉన్నాయి, ప్రపోజల్ పెట్టినాము, వస్తాయి సార్.
ఇప్పుడు
ఎనభై ఐదు టార్పాలు ఏమున్నాయి సార్, మూడు వందల సార్.
సార్ నేను ఒక విషయం వినండి బాగా, నేను వాళ్ళ బాధ చెప్పలేక చెప్తున్నాను.
రైట్ సార్,
దీంట్లో మీరేం మిస్అండర్స్టాండ్ మీరు టాపాలు ఇప్పుడు తెస్తామంటున్నారు.
ఏం లేదు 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 సార్,
గత సంవత్సరం కూడా ఇదే పరిణామం అయింది కదా. ఈ రకం అయినప్పుడు తా నేను చెప్పే కొంచెం అయిపోయింది అది అయిన తర్వాత నువ్వు జవాబు చెప్పు.
టార్పాలిన్స్ ఇస్తున్నాం సార్.
ఇప్పుడు గత సంవత్సరం అయింది, ఆ సంవత్సరం అయింది, మనం టాపాలు తెచ్చుకో, ఒక బొక్క బొక్కలు పడేది ట్రాన్స్ఫర్ అక్కడ నేను చూసిన. కనుక ఇలాంటిది ఇంకొకసారి ఇది జరగకుండా మొత్తం మాట్లాడండి.
తెప్పిస్తాంలే సార్, టార్పాలు జరగకుండా చూస్తాం
సెక్రటరీ లేదా
సార్. కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది, వెళ్ళినాడు సార్.
నేను అదే ఫోన్ చేస్తే ఎత్తలే, అందుకే మేము అసిస్టెంట్గా పంపించిన.
అదే కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది సార్. సరే ఓకే సార్, సెటిల్ చేస్తా సార్.
ఇవన్నీ ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదిక కింద ఈ డ్రైనేజు, ఈ హైటు, ఈ రైతులకు ఇమ్మీడియట్గా టార్పాలు తెప్పియాలా, ఇప్పుడు ఈ నష్టపోయిన టెండర్ల వాళ్ళకి మాట్లాడాలా, ఇవన్నీ కూర్చొని మేము సెటిల్ చేయాలని విన్నపం.
మాట్లాడతాను సార్, మాట్లాడి సెటిల్ చేస్తాను, సెటిల్ చేస్తా సార్. Right sir.
On behalf రైతుల తరపున నేను మనవి చేసుకుంటున్నా.
అన్నా దయచేసి నా దగ్గర రండి అన్న, నేను ఇప్పుడు.
మీరు.